హాయ్ హలో అండి, welcome back to our channel J and Mom Diaries. So ఇది one more day in my life అనమాట. ఈ వ్లాగ్లో ఏంటంటే ఇది margasira masam వచ్చేసింది కదా. సో margasira masam అంటే థర్స్డేస్ మనం స్పెషల్గా పూజ చేసుకుంటూ ఉంటాం కదా లక్ష్మీ అమ్మవారికి. సో అలానే ఇది సెకండ్ థర్స్డే అనమాట, నేను పూజ చేసుకుంటున్నాను. ఈరోజు నేను అమ్మవారికి Coinsతో పూజ చేసుకుంటున్నాను. అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా విజయవాడలో అంటే మాకు సరౌండింగ్లో ఒక కనకదుర్గమాత టెంపుల్ ఉంటుంది, అది కూడా ఫేమస్ టెంపులే. అక్కడ పూజారి ఏం చేస్తారంటే ఈ మార్గశిర మాసంలో ఫస్ట్ గురువారం ఉంటుంది కదా, అప్పుడు ఇలాంటి Coinsతో పూజ చేయిస్తారనమాట. కుంకుమ పూజలు అందరి చేత, అంటే ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరి చేత ఇలా Coinsతో కుంకుమ పూజ చేయిస్తూ ఉంటారు. సో నేను ఇప్పుడు విజయవాడలో లేము కదా, ఇక్కడ ఉంటున్నాం కదా, సో అదైతే నేను ఎవ్రీ ఇయర్ ఫాలో అవుతూ ఉంటాను. అంటే ఈ పూజ కోసమే నేను కాయిన్స్ అన్నీ సెపరేట్గా ఉంచుకుంటానన్నమాట. ఆ కాయిన్స్ని ఇలా margasira మాసంలో గురువారం ఆ కాయిన్స్తోనే పూజ చేసుకుంటాను. అలానే దీపావళికి lakshmi puja చేస్తాం కదా, అప్పుడు కూడా ఆ కాయిన్సే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఈ కాయిన్స్ని ఇంకా నేను మళ్ళీ విడిగా ఎక్కడ యూస్ చేయను. ఈ పూజ అయిపోయిన తర్వాత ఈ కాయిన్స్ అన్నిటిని మనం ఎక్కడైతే మనం డబ్బులు మనీ ఎక్కడైతే సేవ్ చేసుకొని పెట్టుకుంటామో లైక్ బీరువాస్ అలాంటి వాటిల్లో పర్సెస్లో మళ్ళీ అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ మళ్ళీ బయట ఎక్కడ వదిలేయకుండా మంచిగా అలాంటి ప్లేసెస్లోనే పెట్టుకోవాలి.
ఇది యాక్చువల్లీ పంతులు గారు అక్కడైతే మాకు ఫస్ట్ థర్స్డేనే
చేపిస్తారు. బట్ నాకు ఫస్ట్ థర్స్డే ఇక్కడ అవ్వలేదు, సో అందుకే ఇది సెకండ్ థర్స్డే కదా. సో ఈరోజు అయితే నేను ఈ పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఈ margasira masam వచ్చిందంటే వైజాగ్లో అయితే ఫుల్ పండగ ఉంటుంది కదా కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర. అక్కడ నేను 2 years అయితే ఉన్నాను వైజాగ్లో అత్తయ్య వాళ్ళ దగ్గర. అక్కడ మనం గురువారం వచ్చిందంటే టెంపుల్కి వెళ్ళాలంటే ఫుల్ రష్ ఉంటుందన్నమాట. అంటే ఏ టైంకి వెళ్ళాలంటే నైట్ 8:30 9కి ఆ టైంకి వెళ్ళామంటే కొంచెం దర్శనం త్వరగా అవుతుందన్నమాట. మేము ఆ టైంకి వెళ్ళేవాళ్ళము.
అక్కడ విజయవాడలో అయితే
పంతులు గారు మంత్రాలు అవి చదువుతూ ఒక 1 అవర్ అయినా మినిమం పూజ చేస్తారు. బట్ మనం ఇక్కడ ఉన్నాం కదా, మనకి ఇక్కడ అలాంటివన్నీ అవ్వవు కాబట్టి, అంటే ఇక్కడ ఏ టెంపుల్స్లో అలా చేస్తారో కూడా తెలీదు హైదరాబాద్లో. సో నేను ఇక్కడ ఇంట్లోనే పువ్వులు అక్షింతలు కుంకుమతో కుంకుమార్చన లాగా చేసుకుంటున్నాను అష్టోత్తరం చదువుకుంటూ.
ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షయ నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహపదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః.
అష్టోత్తరం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నాను.
ఇంకా పూజ అండ్ బాబు రొటీన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫాస్ట్గా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. కర్రీ కూడా నేను ఒక కర్రీనే సో హాఫ్ డేకే చేస్తున్నాను అనమాట. బెండి కర్రీ ఒక్కటే చేస్తున్నాను. ఇది చేస్తూ ఉండగానే మా వాడు వచ్చి మధ్యలో ట్రైపోడ్ లాగేస్తాడు, లేదంటే వాడొచ్చి మాట్లాడతానంటాడు. ఎంత హడావిడి చేస్తాడంటే నేను ఇలా వీడియో ఆన్ చేయగానే ముందు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడనమాట, నేను మాట్లాడతాను హాయ్ చెప్తాను అని చెప్పి.
చెప్పు హాయ్ చెప్పు. అదేంటిది? ఏంటిది అది? టమాటా కాదు, ఇదేంటిది? ఇదేంటిది? ఏంటిది అది? అమ్మ తీయకూడదు. బెండి బెండి. చీ, ఫింగర్స్ తీసే నోట్లో. చీ, తీయకూడదు, ఆగు నాన్న.
వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా వాయిస్ నాకే డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. అంటే కొంచెం కోల్డ్ చేసింది, దానివల్ల కంప్లీట్ త్రోట్ అంతా చేంజ్ అయిపోయింది అనమాట.
ఓయ్,
దీంతో ఇప్పుడు షిరిడి ఒకటి వెళ్తున్నాము, ఒక 3 డేస్ కంటిన్యూస్ హెడ్ బాతే చేయాలి. ఈ వచ్చేసిన తర్వాత ఇంకా నా హెల్త్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. అక్కడ ఒకటి క్లైమేట్ కూడా కొంచెం కూల్గానే ఉంటుంది కదా అటంతా మహారాష్ట్ర సైడ్, ఇంకెలా ఉంటుందో ఒకసారి చూడాలి వచ్చేసరికి నా పరిస్థితి.
ఎందుకు ఇది ఇచ్చేసే. హాయ్, welcome బ్యాక్. ఏంటి సూట్ కేసు ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? 3 డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. అది కూడా నిన్ననే తత్కాల్ టికెట్స్ అయ్యాయి అనమాట. సో సడన్ ట్రిప్, దానికోసం అయితే ప్యాకింగ్ నిన్న చేయటం అవ్వలేదు. ఈరోజేమో ఈవినింగ్ 8 o'clockకి ట్రైన్. ఇప్పుడు టైం చూస్తే 12:30 అయింది. ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను అనమాట. Late packing, last packing, last టైంలో ప్యాకింగ్. మళ్ళీ ఒక్కలే కాదు ముగ్గురి ప్యాక్ చేయాలి. ఆగు నాన్న, మధ్యలో ఎలాంటి అల్లరి, ఆగు చెయ్యని.
తీ తీ తీయాలి. జరుగు. ఎక్కడికి వెళ్తున్నావు? ఏం ఎక్కుతున్నావు నువ్వు?
Sababai, Sababai,
సరిగ్గా చెప్పు. సాయి బాబా.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba,
Sai Baba. so వెళ్ళేది షిరిడీకి అనమాట. సో అందుకని చెప్తున్నాడు సాయి బాబా అని చెప్పి.
Sai Baba,
Sai Baba.
Sai Baba, Sai Baba,
Sai Baba.
Sai Baba, Babu, Abu,
బాబువి
Mata, Mata.
మాట.
ఇలా ఉంటుందన్నమాట మన లాస్ట్ మినిట్ ప్యాకింగ్. నేను ఇటుపక్క ప్యాకింగ్ చేస్తూ ఉంటే అటుపక్క సర్దాల్సినవి అన్నీ చక్కబెట్టేస్తున్నాడు అనమాట పక్కన బాబు. మొత్తం నేను సర్దినవన్నీ కూడా ఇప్పుడు చక్కగానే కనిపిస్తున్నాడు. ఆ తర్వాత మాత్రం మొత్తం అన్నీ పీకేశాడు. వాడి డైపర్లన్నీ కూడా నేను పైన జిప్లో వేసాను అనమాట. అవన్నీ పీకేసి కింద వేసేసి నా ఒక 4 బ్యాంగిల్స్ ఉంటే ఆ ఒక్కటే అందులో వేసాడు అనమాట. ఆ ఒక్కటే అందులో ఉండాలంటే ఇంకేవి అందులో ఉండొద్దంట, అన్నీ తీసేసి కింద వేసేసాడు. అన్నీ ఇలానే డబుల్ డబుల్ పనులు అయిపోతూ ఉంటాయి అనమాట. లాస్ట్ మినిట్లో మనం ఇలాంటి పనులు పెట్టుకుంటే ఇలానే ఉంటుంది కదా. ఇదొక ఎక్స్పీరియన్స్ మనకి అంతే.
ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్కి కూడా ఫుడ్ ప్రిపేర్ చేసేసుకున్నాను. కొంచెం బిర్యానీ అయితే బాబు కూడా ఇష్టంగా తింటాడని వెజ్ పులావ్లో అలా చేసేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటి నుంచి. మేమైతే మెట్రో ప్రిఫర్ చేసాము, ఎందుకంటే నాకు ఈవినింగ్ 6:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాం కదా, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
ఏమెక్కావు నువ్వు? ట్రైన్. ఏ ట్రైన్ ఎక్కావు? మెట్రో ట్రైన్ ఎక్కావా?
ఆ ట్రాఫిక్ వల్ల మనము ఇరుక్కుపోతామని చెప్పి ఇంక అందుకే మెట్రో అయితే ప్రిఫర్ చేసామన్నమాట.
చెప్పు, ఏం ఎక్కావు చెప్పు. చెప్పు, ఏం ఎక్కావు?
అదైతే ఒక 40 మినిట్స్.
అయ్ కమ్ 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 కమ్.
మేమేమో ట్రాఫిక్ అవాయిడ్ చేద్దామని చెప్పి త్వరగా రీచ్ అవుతామని మెట్రో ప్రిఫర్ చేసుకుని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ట్రైన్ ఏమో హాఫ్ అన్ అవర్ లేట్ ఉంది. ఇంకా లాస్ట్ ట్రైన్ వచ్చింది. వెళ్ళగానే అంటే ట్రైన్ ఎక్కగానే ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసుకుని ముందు డిన్నర్ కంప్లీట్ చేసేసామన్నమాట. ఎందుకంటే ఫుల్ ఆకలి మీద ఉన్నాం అప్పటికే. డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత మా వాడు పడుకోవడానికి నాకు ఇబ్బంది పెట్టాడు. వాడు అంటే యూజువల్లీ లేట్గానే పడుకుంటాడు.
మామ.
ట్రైన్లో ఇంకా అవన్నీ చూసుకుంటూ వాడికేమో కొత్త కొత్తగా ఉంది అవన్నీ, అంటే ఊహ తెలిసిన తర్వాత ఇదే కదా వాడికి ఫస్ట్ టైం అన్నీ తెలుస్తున్నాయి.
నెక్స్ట్ షిరిడి అంతా కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను.
సో దాంతో ఇంకా ఆడుకున్నాడు అనమాట.
అంతే, బాయ్.
ఆడుకొని ఆడుకొని పడుకు.